నంద్యాలలో చిరుత సంచారంపై స్పందించిన కలెక్టర్. మహానంది ఆలయ సమీపంలో చిరుత సంచారంపై జిల్లా కలెక్టర్ రాజకుమారి స్పందించారు. చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో అడవిలోకి ఎవరూ వెళ్లకండని హెచ్చరించారు. ప్రజలను అప్రమత్తం చేయడానికి నాలుగు శాఖలతో కలిసి సమన్వయ కమిటీ ఏర్పాటు చేశామన్నారు. నిన్న ఓ యువకుడిపై చిరుత దాడి చేసింది అనే దానిపై విచారణ జరుపుతున్నామని అన్నారు.
మహానంది ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి ఎవరు కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళొద్దు. ఓపెన్ డెఫికేషన్ అని, లేదు అంటే బ్యాంబో కటింగ్ అని ప్రజలందరూ కూడా వెళ్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఆ ప్రాంతంలో చిరుతపులి సంచరించడం మనం కొన్ని సీసీ కెమెరాలో ఆ దృశ్యాలను చూసాము. నిన్న కూడా ఒక ఘటన జరిగింది. అది ఇంకా ఫారెస్ట్ అధికారులు నిర్ధారణ చేయలేదు, అది చిరుత లేదంటే వేరే ఏమైనా జంతువు అతనిపై దాడి చేసిందా అన్నది. అందుకని ఇప్పుడు రెవెన్యూ, అలాగే పంచాయత్, ఎండోమెంట్స్, ఫారెస్ట్ ఈ నాలుగు డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ కమిటీ వేయడం జరిగింది. ఇందులో విలేజ్ ఎల్డర్స్ని కూడా ఇంక్లూడ్ చేశాము. అందరూ కూర్చుని ఇప్పుడు ఒక గ్రామ సభ పెట్టి ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అన్నది మేము అందరి సమక్షంలో సమన్వయంతో తీసుకుంటాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇక్కడంతా కూడా మనకి పులులు సంచరిస్తాయని మనకి తెలుసు. టైగర్ రిజర్వ్ జోన్ కూడా ఉంది. ఫారెస్ట్ కవరేజే జిల్లాలో చాలా ఎక్కువ ఉంది. థర్టీ టూ పర్సెంట్ ఏరియా ఫారెస్ట్లోనే ఉంది. కాబట్టి ఆ పులుల సంచారం అన్నది, పులుల్ని కాపాడడం ఒకవైపు మన బాధ్యత, అలాగే రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. ముఖ్యంగా టెంపుల్ అథారిటీస్ వాళ్ళు గార్బేజ్ అంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ కొండపైకి వేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన పిగ్స్, డాగ్స్ గురించి ఈ లియోపార్డ్ అన్నది వస్తూ ఉంది. ముందుగా గార్బేజ్ ఇమీడియట్గా క్లియర్ చేసి దాన్ని ఏ విధంగా మనం మైనింగ్, బయో మైనింగ్ చేయాలా అన్నది తక్షణ చర్యలు తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. అలాగే గ్రీన్ నెట్ ఒకటి వేస్తే లియోపార్డ్ అది మన రావడం తగ్గుతుంది కాబట్టి గోశాల చుట్టూ పెట్టాం. ఇంకా మరికొంత కూడా అది ఎక్స్టెండ్ చేయడం అనేది జరుగుతుంది మనకి. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి క్లియర్గా చెప్పాను, ప్రజలందరికీ అవేర్నెస్ కల్పించి అప్రమత్తంగా ఉండమని బోర్డు బిగ్ సైజులో అందరికీ కనపడాలి. అలాగే చాలామంది మనకి టూరిస్ట్ కూడా వస్తూ ఉంటారు మహా మహానంది టెంపుల్కి. వాళ్ళకు కూడా చూడగానే అంటే జనాల మధ్యలోనే ఉండాలి కానీ వెనుక వైపు ఫారెస్ట్ చూడాలి అన్నది ఆ తపన లేకుండా ఆ టెంపుల్ దర్శనం చేసుకుని అందరూ గ్రూప్గానే ఉండేటట్టు ఉండాలి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ టైగర్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ పై అధికారుల యొక్క ఆదేశాలని తీసుకొని ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్నది కూడా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు మరొకసారి చెప్తూ ఉన్నా, రిజర్వ్ ఫారెస్ట్ జోన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ వెళ్ళొద్దు.
దయచేసి గమనించండి. మీరు కోరినట్టు అధికారులు ఎటువంటి సపోర్ట్ మీకు ఇవ్వాలో అన్ని విధాలుగా కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.